వర్షాలకు అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం గుంపెనపల్లి లక్ష్మీపురం ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఓ పక్క ఈదురుగాలులు, మరో పక్క కుండపోత వర్షానికి భయాందోళనలతో గురవుతున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఆ ఒడ్డుకు పక్కకే ఆ ఒడ్డు మీద నిలబడమానండి.
గుడ్డకాయ పాలు పట్టరా, పాలు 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 పాలిలే.
అలా వస్తున్నాడు కదా రాజుగారు, ఆడున్న చూడండి, ఆ దిబ్బాడు రమ్మానండి వాళ్ళకంతా.
ఇటుపక్క మొత్తం వాళ్ళందరికీ ఇలాగ
నేను చెప్తే వాళ్ళు ఇంకెలా వస్తున్నారు మీరు?
ఎదరు రావద్దని ఎందుకు మళ్ళీ
నేను చెప్తే అది నిజంగా వస్తుంది అదే.
కూడా ఉంటారు. సరిపోద్దాం మళ్ళీ. రాకు రాకు. ఆవిడకి ఏంటంటే
అల్లా పెద్ద మాత్రం అక్కడ ఒడ్డు దగ్గర పైకి కట్టారు. అది అక్కడ కింద లోతు పైన పైకి అయిపోయింది. అది అక్కడ కిందికి ఉండాలి. అది చూడు, ముందు మధ్య చెట్టు కట్టారు చూడు, అక్కడ అయింది. ఈ మధ్య చెట్టు ఆ వైర్ మధ్య చెట్టు కడితే సరిపోతుంది.
ఏ కడతావో దానికాడ ముళ్ళులాగా
అదేమో పైకి హైట్ అయిపోయి
తెచ్చి మళ్ళా గుర్తుకుంటున్నాయి. ఆ వైపు కాడ ముళ్ళు
అది ఉండకూడదు, దిగకూడదు వైరు.
అవి గుర్తుకుంటున్నాయి.
ಇಲ್ಲಿ మధ్యతో కడితే భలే గుండు. ఆ దిబ్బ రమ్మనండి మోహను.
ఈ కాల ఒడ్డుకాడే కట్టారు రా బాబు గొడ్లాటలు.
మాకు బియ్యాలు లేవు, ఉప్పు లేదు, పప్పు లేదు అంటున్నారు వారు.
అరుడే అరుడే, పప్పు లేదు, ఉప్పు లేదు, కూరగాయలు లేవు.
మాది దేవీపట్నం మండలం అండి, వీరవరం పంచాయతీ. మాది లక్ష్మీపురం, గుంపెనపల్లి ముంపు గ్రామాలు. మా బ్రిడ్జి లేదండి మాకు. కానీ పాలు లేవు, పిల్లలకి పాలు లేవు, బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఏమీ లేవండి మాకు. ఎవరు అధికారులు పట్టించుకోలేదు మాకు. మళ్ళీ పూత దయించి 5 రోజుల నుంచి మమ్మల్ని దయించి మా వల్ల మాకు బ్రిడ్జి కడితే మేము ఏమైనా తెచ్చుకుని సోడారం వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అధికారం లేకుండా ఉన్నామండి.
5 రోజులు
అదండి మాకు మా అధికారులు ఎవరన్నా కొద్దిగా వెంటనే మాకు స్పందిస్తారని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాం అంతే.
పిల్లల హాస్పిటల్.
నీ మాట్లాడు బాయ్ సార్.
వీరావణపురం పంచాయతీకి సంబంధించినటువంటి ముంపు గ్రామం గుంపెనపల్లి లక్ష్మీపురం నుండి మేము ఎంతో ఇబ్బందులు, పెద్ద కాలం వచ్చి మరి మాకు అనేక రకాలుగా కూరగాయలు అనగా, ఉప్పు అనగా, కారం అనగా తెచ్చుకుంటా చాలా ఇబ్బందులు ఉన్నాం. 5 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మరి తుఫాను కారణంగా. మరి ఇప్పటి వరకు ఏ ఒక్క అధికారి కూడా మాకు వచ్చి పట్టించుకునే బాధ్యత లేదు. దాని కారణంగా మేము తెలియపరుస్తున్నాం అధికారి వారికి. ఇదే మా సమస్య. 5 రోజుల నుంచి కనుపంగా మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరన్నా మాకు దయచేసి మాకు చాలా బ్రిడ్జ్ కడతారని కోరుకుంటున్నాం.
మాకు పై అధికారి వారు ఇంతవరకు కూడా రాలేదు ఈ 5 రోజుల లోపు. మరి ఇక మీదట మాకు దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.